శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునేది తులారాశి ఫలితాలు. తులారాశి ఫలితాలు జన్మరాశి చూసుకున్న, నామరాశి చూసుకున్న, జన్మ నక్షత్రం చూసుకున్న, నామ నక్షత్రం చూసుకున్న, గోచారపరంగా జరిగే దాన్ని రాశి ఫలితాలు అంటారనమాట. అయితే ఇప్పుడు ఈ జనవరి మాసంలో తులారాశి వారి యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మనం తెలుసుకుందాం. ముందుగా తులారాశికి అధిపతి ఎవరయ్యా అంటే శుక్రుడు. కాబట్టి శుక్రుడు భాగ్యకారకుడు, అదేవిధంగా స్త్రీకారకుడు, అదేవిధంగా ధనకారకుడు, లాభకారకుడు, ఇలాంటివి కొన్ని కారకుడు శుక్రుడు అనమాట. కనుక మంచి భాగ్యాన్ని ప్రసాదించేది ఎవరయ్యా అంటే శుక్రుడు. కాబట్టి ఈ తులారాశి వారికి జనవరి మాసంలో అనుకూలత బాగా ఉందన్నమాట. ధనపరంగా మంచిగా అన్నిటిలో కూడా సమృద్ధిగా సంపాదన అనేది కనపడుతూ ఉంది. ధనపరంగా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారపరంగా, వృత్తిరీత్యా, వ్యాపారరీత్యా, సంతానపరంగా, సౌభాగ్యపరంగా అన్నీ కూడా కలిసి వచ్చే అంశాలు చాలా ఉన్నాయన్నమాట. అయితే వీరికి అర్ధాష్టమ శని ప్రభావం చేత కొన్ని కొన్ని మాతృవర్గ సంబంధించిన సమస్యలు, అదేవిధంగా దాంతోడుగానే మళ్ళీ పరిష్కారాలు కూడా జరుగుతూ ఉంటాయి. సమస్యలు వస్తూ ఉంటాయి, వెంబడే పరిష్కారం కూడా దొరుకుతుందన్నమాట. కాబట్టి భయాందోళనకి ఎక్కువగా ప్రతి విషయాన్ని భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా శుక్రుడు అన్నిటిలో కూడా మంచి స్థితి కారకుడు కాబట్టి వీరికి యోగదాయకంగా ఉందన్నమాట. అయితే కలత్రం మధ్య సఖ్యత కొద్దిగా తక్కువగా ఉందని జాతకపరంగా ఫలితాలు కనపడుతున్నాయన్నమాట. కలత్రం అంటే భార్యాభర్తల మధ్య సఖ్యత, ప్రేమ, ఆప్యాయత. అదేవిధంగా వీరికి అన్నిట్లో కూడా యోగదాయకంగా ఉంది. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు తులారాశి వారు. అదేవిధంగా తులారాశికి అన్నిట్లో కూడా మెయిన్గా చూసుకుంటే భాగ్యం బాగా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. భాగ్యంలో మంచి వృద్ధి చెందుతారనమాట. ధనపరంగా రావాల్సిన ధనం ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఆకస్మిక ధనలాభం అనేది సూచిస్తూ ఉందన్నమాట. మాతృవర్గ సంబంధించిన సమస్యలు అంటే గొడవలు అయ్యే అవకాశం ఉంది. పితృవర్గ సమస్యలు అనేవి లేవు, మాతృపరంగానే ఉన్నాయి. కనుక ఏదైనా సరే బంధువులతో మాట్లాడేటప్పుడు ఏ విషయమైనా సరే ఆచితూచి అడుగేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి విషయాన్ని ఒకటికి 10 సార్లుగా ఆలోచించి ప్రయత్నిస్తే కనుక మీదే సక్సెస్ సాధించవచ్చు. అన్నింటిలో కూడా లాభాలు చేకూరుతాయన్నమాట. శత్రుపరంగా అధికంగా అయ్యే అవకాశం ఉంది. శత్రువుల పరంగా కొద్దిగా తిట్టుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. శ్రమకు తగ్గ ఫలితం కూడా అదే విధంగా ఉంటుంది. అంటే మిత్రులకి అనుకొని బాగా ఎంతో సపోర్ట్గా సహాయం చేస్తే వాళ్ళు శత్రుత్వంగా అయ్యే అవకాశం ఉంది. అదొక్కటి జాగ్రత్తగా ఉంటే కనుక వీరికి అన్నిటి కూడా యోగదాయకంగా ఉంటుందన్నమాట. అన్నిట్లో కూడా కలిసి వస్తుంది. ఏదైనా వీరికి ఈ యొక్క సమయం మంచి అనుకూలం అనేది సూచిస్తుందన్నమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.